ఈరోజు దేవుని యొక్క వాక్యపు వాగ్దానం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు వాక్యపు వాగ్దానాలు వింటున్నారు కదూ. ఈ వాగ్దానము స్వీకరించండి, విని విడిచిపెట్టేది కాదు. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. చూడండి, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఆరు నుండి మనం చదివితే, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. ఒక వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో బాధపడుతూ ఉన్నాడు అని ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నాడు. అయితే యేసయ్య ఏమంటున్నాడో చూడండి, ఏడవ వాక్యం. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరిచెదనని అతనితో చెప్పగా. ఎంత అద్భుతమైన మాట. ఒక వ్యక్తి రోగముతో బాధపడుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన మరొక వ్యక్తి ఆ సమస్యను యేసు ప్రభు దగ్గర తెచ్చినప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, నేను వచ్చి అతనిని స్వస్థపరుస్తాను. ఎస్, ఈరోజు దేవుని వాక్యపు వాగ్దానం వింటున్న బిడ్డలారా, ఇప్పుడు రోగి అయిన ఒక వ్యక్తి కోసం వేరొక వ్యక్తి వచ్చి అడిగితేనే యేసయ్య స్వస్థపరుస్తానని చెప్పారే. ఇప్పుడు అనారోగ్యముతో బాధపడుతున్నటువంటి మీరు, ఇప్పుడు శారీరక బలహీనతలతో శరీరంలో సరైన ఆరోగ్యము లేక, అవి పక్షవాయువు అయి ఉండొచ్చు, అవి గుండె జబ్బులై ఉండొచ్చు, లేదా అవి కిడ్నీ ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేదనుకుంటే గర్భసంచిలో నీటి బుడగలు ఉండుండొచ్చు. కారణం ఏదైనా ఎవరో వచ్చి అడిగితేనే స్వస్థపరుస్తానని చెప్పిన యేసయ్య ఈరోజు మీరు గనుక ప్రభువా నన్ను స్వస్థపరచమని అడిగితే నా ప్రభు ఈ క్షణమందే మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. నా ప్రభు ఈ క్షణమందే మిమ్మల్ని బాగు చేస్తాడు. ఎంతోమంది రోగులు చూడండి ఎంత అద్భుతంగా బాగుపడుతున్నారో, ఎంతోమంది చూడండి సంతానం లేని వారు ఎలా సంతానం పొందుకుంటున్నారో. ఇవన్నీ యేసు ప్రభు వారు చేసే అద్భుతాలు. ఆ అద్భుతాలే ఈరోజు మీ జీవితంలో దేవుడు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. వ్యాధిని చూసి కలవరపడద్దు, వ్యాధులను బట్టి భయపడద్దు, ఏమైపోతామో అని ఆందోళన చెందొద్దు. నువ్వు మనుషులను నమ్మితే, అది రాజులను నమ్మినా, అంటే అధికారులను నమ్మినా, లేకపోతే డాక్టర్లను నమ్మినా, నీ కుటుంబ సభ్యులను నమ్మినా నీకు మేలు జరగకపోవచ్చు. కానీ నా ప్రభువుని నమ్మితే ఆయన వచ్చి నిన్ను ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. కావాలా ఈరోజు స్వస్థత? కన్నులు మూయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, మీ స్తోత్రాలు. ఈరోజు ఎవరైతే నీ పిల్లలు మీ స్వస్థత కొరకు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారో, ఈ స్వస్థత పొందాలని కోరుకుంటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈరోజే మీరు స్వస్థత చేస్తున్నందుకు స్తోత్రాలు. రోగులైన వారిని స్వస్థపరచండి ప్రభువా. నా తండ్రి, నన్ను సంతానము లేని వారికి సంతానమునివ్వండి. అది ఏ వ్యాధి అయినా నీ బిడ్డలకు సంపూర్ణ క్షేమమును దయచేయమని యేసు నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మీకు అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నాడు. మహిమలో మీరు దీవించబడుదురుగాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మాచర్లలో ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్ దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. వినుకొండలో ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
సాక్ష్యం ఏంటంటే వీరి యొక్క కుమారుడు, రెండవ కుమారుడు, అలాగే వీరి యొక్క కోడలు, ఇద్దరికి సడన్ గా ఏదో అవటం వల్ల ఒకళ్ళకి కాలు ఇరిగిపోవటం, అలాగే వారి యొక్క కోడలికి చేయి ఇరిగిపోయిన పరిస్థితి, ఇద్దరు బలహీనమైన పరిస్థితులు ఉండటం చూసి ఈ తల్లి అనుకుందంట, దేవా నా కొడుకుని కోడల్ని పరిస్థితులు నేను చూడలేకపోతూ ఉన్నా, వారిద్దరు కనుక త్వరగా బాగుపడిపోతే నేను యెరూషలేము శాలకు వెళ్ళి నా పట్ల నా కుటుంబం పట్ల చేసిన ప్రతి మేలును సాక్ష్యం ఇచ్చుకుంటా అనుకుందంట. దేవుడు అట్టి విధంగానే తన కుమారుడిని తన కోడలను కూడా బాగు చేశారు. ఈ రోజు ఇంటిల్ల పాది మొత్తం ఆరోగ్యంతోనూ క్షేమంగా ఉన్నారని సాక్ష్యం ఇస్తున్నారు. దేవుడు వీరి కుటుంబానికి ఇచ్చిన క్షేమాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో మే నెల ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. విజయవాడలో మే నెల ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో మే నెల ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. సూర్యాపేటలో మే నెల ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. రేపల్లెలో మే నెల ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా. మార్కాపురంలో మే నెల పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో మే నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో మే పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మే పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. నర్సరావుపేటలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. మిర్యాలగూడలో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
Siluva Mission వారిచే నిర్వహించబడుచున్న శక్తిగల ప్రార్థనా కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన, దేవునితో ముఖాముఖి ప్రార్థన. పూర్వపు దినములలో దేవుని ప్రజలు వారి శ్రమల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప దీవెనలను పొందవలెనని మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి మహాభక్తులు ఎందరో ఉపవాసముండి గోనెపట్టా కట్టుకుని బూడిద పోసుకొని చేసినటువంటి శక్తివంతమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా ప్రతి ఏటా ఈ విధమైన శక్తిగల ప్రార్థనలు చేయుచు ఏండ్ల తరబడి ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజలు దీవించబడు నిమిత్తం బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఆ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి రోగులు ఎందరో స్వస్థత పొందుకొనుచున్నారు. మేలులు పొందిన వారనేకులు తమ సాక్ష్యముల ద్వారా దేవుని మహిమపరచుచున్నారు. శక్తివంతమైన వాక్యము ద్వారా పట్టబడిన వారు మారు మనస్సు పొంది రక్షించబడుచున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను ఒక్కమారు ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో పాల్గొనండి. ఆశీర్వాదము కొరకు వచ్చిన వారందరి తలలను తైలముతో అభిషేకించి ఆరోగ్యము సంతానము కొరకు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును ఉచితముగా అందించెదరు. దేవునితో ముఖాముఖి ప్రార్థన జరుగు స్థలముల వివరములు: హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, Raj theatre ఎదురుగా, రైల్వే స్టేషన్ దగ్గర, కర్నూలు. తప్పక రండి, పాల్గొనండి, దైవ దీవెనలను పొందండి.